నీకోసం మంచి మాటలు మిత్రమా. మూడు ముళ్ళ బంధానికి కట్టుబడి జీవితమంతా నిన్ను ప్రేమించేదే నీ భార్య. అటువంటి నీ భార్యను సంతోష పెట్టలేకపోయినా పర్వాలేదు, కానీ బాధ మాత్రం పెట్టకండి. అందరికీ నీ విలువ తెలియవలసిన అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి మాత్రం నువ్వేంటో తెలిస్తే చాలు. మన మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే ఆ ఆనందం ముందు స్వర్గం కూడా చిన్నదవుతుంది. అమ్మ చనుబాలు తాగే సమయంలో మీరు తనను ఎంత తన్నినా కానీ తను నవ్వుతూ మీ ఆకలి బాధని తీర్చి తను సంతోషపడుతుంది. మీరు ఏమీ చెప్పకపోయినా తను అన్నీ అర్థం చేసుకుంటుంది. మీ జీవితంలో కలిగే కఠినమైన పరిస్థితుల విషాన్ని తను తాగి సుఖమనే అమృతాన్ని మీకిస్తుంది. ఈ జీవితంలో మీరు ఏం చేసినా ఆమె రుణాన్ని మాత్రం తీర్చుకోలేరు. మీ అమ్మ కోసం మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే మీ ఎదుగుదలలోనూ మీ సుఖ సంతోషాలలోనూ అమ్మ వల్లే నేను ఈ రోజు ఇలా ఉన్నాను అని స్మరించండి. జీవితంలో ఏదైనా సాధించాలి అంటే మంచి ఆలోచన, దానికి తగిన పని చెయ్యాలి. లేదు నేను ఆలోచనే చేస్తాను, లేదు నేను పనే చేస్తాను అంటే ఆ కోరిక నెరవేరుతుందా? ఖచ్చితంగా నెరవేరదు. కొంతమంది ఆలోచిస్తూనే ఉంటారు, పని చెయ్యలేరు. దానివల్ల వారు కోరుకున్నది ఎప్పటికీ నెరవేరదు. మరికొంతమంది ఏమీ ఆలోచించకుండా పని చేస్తూనే ఉంటారు. ఇక వారు కూడా కోరుకున్నది ఎప్పటికీ నెరవేర్చుకోలేరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచన దానికి తగిన పని చేస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న గమ్యానికి త్వరలోనే చేరుకుంటారని అర్థం. ఏం చెయ్యాలో అర్థం కానప్పుడు మాత్రం మనం చెయ్యవలసింది ఒక్కటే, ఎదురు చూడడం మాత్రమే. అప్పుడు మన ప్రత్యర్థి ఏదో ఒకటి చేస్తాడు. అప్పుడు మనకి ఆలోచన కానీ మార్గం కానీ సులభతరం అవుతుంది. ఇక అప్పుడు మనం ముందుకు దూసుకుని పోవచ్చు. నీ భార్యపై పంతాన్ని కాదు, ప్రేమను చూపించు. అప్పుడు నువ్వేమీ అడగకుండానే నీ భార్య నీ దారిలోకి వస్తుంది. ఎవరినైనా సరే మన దారిలోకి తెచ్చుకోవాలి అంటే వారిపై చూపించవలసింది అధికారాన్నో గర్వాన్నో కాదు, ప్రేమను చూపించండి. ఇక ప్రేమ చెయ్యలేని పనంటూ ఏదీ లేదు. కొన్ని సంవత్సరాలు కాపురం చేసిన భార్యకు ఏం కావాలో ఏమి వద్దో, ఎప్పుడు కావాలో ఎప్పుడు వద్దో అర్థం చేసుకోలేని భర్తలు అర్థం చేసుకోలేని భర్తలు ఇప్పుడు ఉన్నారు. వారికి వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే, ఆడదాని మనసు అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు అని. అలాగే భార్యను తప్పుడు మాటలు మాట్లాడేవాడు, చులకనగా చూసేవాడు జీవితంలో ఎప్పటికీ అభివృద్ధిలోకి రాలేడు. ఒక పెళ్ళైన స్త్రీని ఎవ్వరు గౌరవించినా గౌరవించకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా తను తను బాధలను భరించేలా, అలాగే తన కన్నీళ్లను దిగమింగుకునేలా, ఎన్ని అవమానాలనైనా తట్టుకునేలా చేయగలిగేవారు ఎవ్వరు అంటే తన భర్త ఒక్కడే. అతని ప్రేమ ఉంటే చాలు, ఎన్ని అవమానాలనైనా ఎన్ని కష్టాలనైనా సరే తను ఎంత బరువునైనా మొయ్యగలదు. తన మొత్తం జీవితంలో ఒక స్త్రీకి కావలసింది తన భర్త యొక్క ప్రేమ మాత్రమే. ఇది మాత్రం ప్రతి భర్త గుర్తుపెట్టుకోండి. మీరు మీ భార్యకు ఇవ్వగల గొప్ప బహుమతి ఏమిటి అంటే మీ సమయం, అలాగే మీ ప్రేమ. అంతకు మించిన బహుమతి మీ భార్యకు మరొకటి ఉండదు. ఎవరైతే ఆడదాని అమాయకత్వాన్ని ఆసరాగా వాడుకుంటారో వారికి ఏదో ఒక రోజు వారు తగిన శిక్షని అనుభవిస్తారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే వారి పాపం పండి వారికి కాలం అనేది సమాధానం చెప్పే తీరుతుంది. చూస్తూ ఉండండి, వారి పాపం పండే రోజు తప్పకుండా వస్తుంది. మనం వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకు మించే ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా, మరి ఏమైనా సరే జీవితం ఉన్నంత వరకు పోరాడుతూనే ఉండండి. కష్టాన్ని మర్చిపోండి, అప్పుడే మీ జీవితం ఆనందమయం అవుతుంది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.